Yeah,
Right, okay,
ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే, విమెన్ కమిషన్ కాబట్టే కాల్ చేశాము.
యా, అదే కదా,
ఆవిడ ఒక స్త్రీగా రెస్పాండ్ అవుతారు, ఆ పిల్లలకి ధైర్యం ఇద్దామనే Call చేశాం తప్ప ఆమెను మనమేం తప్పు పట్టలేదు.
correct. She took it in another way.
ఆహా, మేడంని మనమేం తప్పు పట్టలేదు. ఇంకొకటి ఏంటంటే ఆవిడ అంత ధైర్యంగా అప్పుడు చేశారు కాబట్టి అలాంటిది ఏమన్నా చేస్తారా అమ్మా అని నేను అక్కడ ఉన్న ఆడపిల్లలు భయపడుతున్నారు.
That is exactly,
ఈవిడ వాయిస్ ఇప్పటి వరకు రాలేదు, కనీసం ఏదో ఒక ఛానల్కి వాయిస్ ఇవ్వాలి ఆవిడ, లేదా ఒక బయటన్నా ఇవ్వాలి.
yeah,
ఇస్తే అక్కడ ఉన్నటువంటి ఆడపిల్లలకి ధైర్యం ఉంటుంది. మహిళా కమిషన్ ఉన్నది ధైర్యం ఇవ్వడం కోసం.
exact
ఇక్కడ మనం చేసింది కూడా ఆవిడ ఫర్దర్గా ఏం తీసుకుంటారు. నా నా ప్రశ్న కూడా ఆవిడ శాంతం వెళ్ళలేదు చూడండి. నే అమ్మ ఫర్దర్గా ఏం తీ ఏమి ఛార్జ్ తీసుకుంటారు అనేటటువంటిది నేను అడిగే లోపే లైవ్లో ఉన్నారా. అసలు మీరు వాస్తవం మాట్లాడుతున్నప్పుడు అది live అయితే ఏంటి, వితౌట్ live అయితే ఏంటండి? నాకు అర్థం కాక అడుగుతాను.
exact
ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, మీడియా చేస్తున్నటువంటి ఈ యొక్క కృషి, మీడియాకు ఉన్నటువంటి ఇది, మీరు ఒక రెస్పాన్సిబుల్ పర్సన్గా మేము అక్కడ కూర్చోపెట్టినప్పుడు
రైట్. ఆవిడ ఏంటంటే, ఆవిడ తప్పు పట్టింది ఏంటంటే, ఆవిడకి ఇన్ఫార్మ్ చేయాల్సింది లైవ్లో ఉన్నాను అని చెప్పేసి ఒక మాట చెప్పు ఉండాల్సింది. అప్పుడు తను వేరేలా రియాక్ట్ అయ్యేవారేమో. That's okay, fine.
మీరు Raj News అని ముందే చెప్పారు కదమ్మా, Raj News అని చెప్పారు కదా.
Yeah, చెప్పాను, Raj News అని చెప్పాను.
Raj News ఎప్పుడు కూడా ఒక ప్రైవేట్గా కాల్ అయితే చేయదు కదా, మేము ఇలా ఉన్నామని చెప్పేసి అని మీరు అన్నారు.
That's yeah,
ఆవిడ అప్పుడే అడగాల్సింది, Raj News అనగానే మీరు live తీసుకుంటున్నారంటే అప్పుడే కట్ చేశారు. ఇంకొకటి, ఆమె అంత అగ్రెసివ్గా ఫీల్ అవ్వడానికి ఇక్కడ మనం ఏ పొరపాటుగా మాట్లాడలేదు, ఏ పొరపాటు మాట్లాడలేదు, ఏ విమర్శ మనం చేయలేదు.
ఎస్,
ఆవిడ ఇమ్మీడియట్గా అంత అగ్రెసివ్ అయ్యారు అని అంటే what is. ఇప్పుడు ఆవిడ ఏమంటున్నారు, లైవ్లో మీరు అడగకూడదండి, మామూలు కాల్ చేయండి అన్నారు. అంటే ఆవిడకి టైం ఉందనే కదా అర్థం, టైం ఉంది కదా.
సరే, ఓకే, యా, ఎగ్జాక్ట్లీ.
సో ఇక్కడ ఏంటి అని అంటే, ఒకటి ఆవిడ ప్రెస్ ముందుకు వచ్చి ఒకప్పుడు అంత పెద్ద యుద్ధం చేశారు కాబట్టి ఆ యొక్క ధైర్యాన్ని జనంకి ఇవ్వడం కోసం మనం ఇన్వైట్ చేశాం తప్ప, ఎగ్జాక్ట్లీ, అంతేగాని వేరే అసలు అసలు ఇంత ఆవేశపడాల్సిన అవసరం అయితే లేదండి.
మన మన ఇంటెన్షన్ అయితే క్లియర్గా అదే, కానీ ఒకటి యా, రైట్, ఓకే. అయితే ఎస్పెషల్లీ గర్ల్స్ హాస్టల్లో ఉండాల్సినటువంటి నియమ నిబంధనలు ఏంటంటారు?
అమ్మ ఒకటే చెప్తున్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి సెక్యూరిటీ ఏ మేరకు ఇస్తున్నారు అనేటటువంటిది అక్కడ ఖచ్చితంగా ఉండాలి. ఇంకొకటి ఏంటంటే, గర్ల్స్ హాస్టల్లో ఏదైనా ఇలాంటివి జరిగితే ఏ ఫోన్ నెంబర్స్ ఉండాలి, వాళ్ళకి emergency call one zero dial చేసేటట్టు ఉమెన్ ప్రొటెక్షన్కి సంబంధించినటువంటి ఆ లీగల్ సెల్కి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్స్ అక్కడ డిస్ప్లేలో ఉండాలి. తర్వాత వీళ్ళకి ఇలాంటివి వస్తే కనుక ఎవరికి కంప్లైంట్ ఇవ్వాలి అనేటటువంటిది, ఏ డిపార్ట్మెంట్కి ఇవ్వాలి అనేటటువంటిది, ఇవన్నీ కూడా నామ్స్ రాయాలి. ఆవిడ లాస్ట్ టైము ఇదే మాట మాట్లాడారు, ఇవన్నీ మీరు ఇక్కడ పెట్టాలి, ఎందుకు పెట్టలేదు అని ప్రశ్నించారు. మరి ఈ రోజు వరకు అది లేదు.
యా,
ఆవిడ చేసి వచ్చిన తర్వాత ఈ రోజు వరకు అది లేదు. కనీసము ఆవిడ అడిగిన కాలేజెస్లోనైనా సరే ఇవి వచ్చినాయా లేవా అనేటటువంటిది తర్వాత మనం చూడాల్సినటువంటి విషయము. ఇంకొకటి ఏంటి అని అంటే, కాలేజ్లో మా డబ్బులతో పిల్లల్ని చదివిస్తూ ఇక్కడ చూడండి ఇక్కడ ఏమైంది ఒక ప్రశ్న అడిగితేనే తిరిగి ఈ విధంగా సమాధానం పడాల్సి వస్తుంది. ఒకటే నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే, పదవులు అనేది కొంతకాలం మాత్రమే ఉంటాయి. జనంలో మనం ఎప్పుడు ఉంటాం రోజా గారు, ఆ రెస్పాన్సిబిలిటీ మనకి ఎప్పుడూ కూడా ఉంటుంది.
ఎస్,
ఓకే, ఆవిడకి అభ్యంతరం ఉండొచ్చు, సరే అమ్మా మీరు లైన్లో ఉన్నారా నేను మళ్ళీ మాట్లాడతాను అనొచ్చు. అంతేకాని వితౌట్ my permission మీరు ఎలా చేస్తారంటే, you are the public person.
Correct,
మీరు పబ్లిక్ పర్సన్, మీరు పబ్లిక్ పర్సన్ అయినప్పుడు మీడియా ఉన్నప్పుడు ఇంత ఇష్యూ జరిగినప్పుడు ఖచ్చితంగా సమాధానం తీసుకుంటుంది.
అడుగుతాం.
మీరు Raj News అని చెప్పారు కానీ రోజా అని చెప్పలేదు కదా. సో ఆవిడ మరి అంత అగ్రెసివ్గా మాట్లాడితే మరి ఇక్కడ మరి మీడియా కూడా ఉన్నారని మా మా మనం కూడా మేము కూడా ఆలోచించి ప్రజల తరపునే ఉన్నాం, మీరు ప్రజల తరపునే ఉన్నారు. సో ఇక్కడ మనల్ని జనం చూస్తున్నారు, అది కూడా మనం ఒకసారి గమనిస్తే బాగుంటుందని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అంతే.
ఇందాక మనతో ఝాన్సీ గారు మాట్లాడుతూ ఒక మాట చెప్పారు, అంటే ఇక్కడ ఇష్యూ గురించి వెళ్ళి కంప్లైంట్ చేస్తే.